నమస్కారం. ఈరోజు మనం సైబర్ సెక్యూరిటీ చరిత్రలోనే అత్యంత పురాతనమైన మరియు ప్రమాదకరమైన లోపం గురించి మాట్లాడుకుందాం. అదే Buffer overflow. ఒక చిన్న ప్రోగ్రామింగ్ తప్పు వల్ల హ్యాకర్లు మొత్తం నెట్వర్క్ను ఎలా ఆధీనంలోకి తీసుకుంటారో లేదా మీ స్మార్ట్ ఫోన్ను ఎలా హ్యాక్ చేస్తారో అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రోజు మీకు అది అర్థమవుతుంది. బఫర్ ఓవర్ఫ్లోను అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ. మీ దగ్గర ఎనిమిది మిల్లీలీటర్ల సామర్థ్యం ఉన్న ఒక గ్లాసు ఉందనుకోండి. అందులో మీరు బలవంతంగా పన్నెండు మిల్లీలీటర్ల పాలు పోస్తే ఏమవుతుంది? ఆ పాలు బయటకు పొంగి పక్కన ఉన్న వస్తువులను తడుపుతాయి కదా. కంప్యూటర్ మెమరీలో కూడా సరిగ్గా ఇదే జరుగుతుంది. ఆ అదనపు డేటా పక్కన ఉన్న ముఖ్యమైన ఫైల్స్ను లేదా కోడ్ను చెరిపివేస్తుంది. సాంకేతిక భాషలో చెప్పాలంటే, కంప్యూటర్ ప్రోగ్రాంలు డేటాను ఒక చోట నుండి మరో చోటికి పంపేటప్పుడు బఫర్స్ అనే తాత్కాలిక మెమరీ ప్రదేశాలను వాడుకుంటాయి. చాలా ప్రోగ్రాంలు ఈ డేటాను స్టాక్ అనే ప్రదేశంలో దాచుకుంటాయి. ఒక సాధారణ ప్రోగ్రాంలో స్టాక్ మీ యూజర్నేమ్ లేదా పాస్వర్డ్ వంటి డేటాను దాచుకుంటుంది. దాని పక్కనే రిటర్న్ అడ్రస్ ఉంటుంది. ఇది ఒక జీపీఎస్ లొకేషన్ లాంటిది. ఒక పని పూర్తయ్యాక ప్రోగ్రాం తదుపరి ఎక్కడికి వెళ్లాలో ఇది చెబుతుంది. హ్యాకర్లు బఫర్ సామర్థ్యం కంటే ఎక్కువ డేటాను పంపినప్పుడు ఆ డేటా పొంగి వెళ్ళి రిటర్న్ అడ్రస్ను మార్చేస్తుంది. ఇప్పుడు ఆ రిటర్న్ అడ్రస్ హ్యాకర్ రాసిన హానికరమైన కోడ్ వైపు చూపిస్తుంది. ఫలితంగా కంప్యూటర్ అసలు ప్రోగ్రాంను వదిలేసి హ్యాకర్ చెప్పిన పనులు చేయడం మొదలు పెడుతుంది. ఇది కేవలం ఏదో పుస్తకాల్లో ఉండే సమస్య కాదు. Buffer overflow వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎన్నో డిజిటల్ విపత్తులు జరిగాయి. ఒకటి తొమ్మిది ఎనిమిది ఎనిమిదిలో వచ్చిన Morris worm అప్పట్లో ఉన్న ఇంటర్నెట్లో పది శాతాన్ని కేవలం కొన్ని గంటల్లోనే నిలిపివేసింది. అలాగే రెండు సున్నా సున్నా మూడులో వచ్చిన ఎస్క్యూఎల్ స్లామ్మర్ అనే వైరస్ వల్ల ప్రపంచవ్యాప్తంగా వేల సంఖ్యలో ఆగిపోయాయి. ఆధునిక యాప్స్ కూడా దీనికి మినహాయింపు కాదు. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో వాట్సాప్లో ఒక Buffer overflow లోపం బయటపడింది. దీని ద్వారా హ్యాకర్లు కేవలం ఒక వాయిస్ కాల్ చేయడం ద్వారా మీ ఫోన్లో స్పైవేర్ను ఇన్స్టాల్ చేయగలిగారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ పాతకాలపు లోపాలు ఇప్పటికీ ఎంత ప్రమాదకరమో. మరి దీనిని ఆపడం ఎలా? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు దీనికోసం కొన్ని రక్షణ కవచాలను ఏర్పాటు చేశారు. మొదటిది బౌన్స్ చెకింగ్. పైథాన్ లేదా జావా వంటి ఆధునిక భాషలు దీనిని ఆటోమేటిక్గా చేస్తాయి. కానీ సి లేదా సి ప్లస్ ప్లస్ వంటి భాషల్లో ప్రోగ్రామర్లు డేటా పరిమితిని మించకుండా జాగ్రత్త పడాలి. రెండవది ఏఎస్ఎల్ఆర్. ఇది ప్రోగ్రామ్ రన్ అయ్యే ప్రతిసారి మెమరీ అడ్రస్లను మారుస్తూ ఉంటుంది. దీనివల్ల హ్యాకర్లు రిటర్న్ అడ్రస్ ఎక్కడ ఉందో కనిపెట్టలేరు. చివరిగా స్టాక్ కనరీస్. పాతకాలంలో గనుల్లో గ్యాస్ లీక్ అయితే గుర్తుపట్టడానికి కానరీ పక్షులను వాడేవారు. అలాగే రిటర్న్ అడ్రస్ పక్కన ఒక సీక్రెట్ వాల్యూను ఉంచుతారు.
ఒకవేళ Buffer overflow జరిగితే ఆ సీక్రెట్ వాల్యూ మారుతుంది. వెంటనే సిస్టమ్ అలర్ట్ అయి ప్రోగ్రామ్ను ఆపేస్తుంది. సైబర్ సెక్యూరిటీలో Buffer overflow గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనం సురక్షితమైన కోడింగ్ పద్ధతులను పాటిస్తేనే డిజిటల్ ప్రపంచాన్ని కాపాడుకోగలం. ఈ వివరణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఒక డెబగ్గర్ వాడి హ్యాకర్లు ఈ లోపాలను ఎలా గుర్తిస్తారో స్టెప్ బై స్టెప్ చూడాలని ఉందా? కింద కామెంట్స్లో తెలియజేయండి.